Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చికెన్ గిజార్డ్తో ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బాండి పెట్టుకొని అందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత అవి హీట్ అవ్వాలండి బాగా. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క లవంగాలు కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇది మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న సైజు టమాటాలు 2 తీసుకోవాలి. టమాటాలు కట్ చేసుకొని వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని అవి బాగా గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాల వల్ల ఫ్రై అనేది తీయగా ఏం రాదండి, అది ఆప్షనల్, మీ ఇష్టం. టమాటా వేసుకుంటే మనం రైస్లో కూడా మంచిగా ఈవెన్గా కలిసిపోతుంది, బాగా టేస్టీగా ఉంటుంది. అందుకని నేను టమాటా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది గ్రేవీ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ గిజార్డ్స్ని వేసుకోవాలి. వీటిని రాతి గుండెకాయలు లేదా మా సైడ్ కందనకాయలు అని కూడా అంటారు వీటిని. బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఇలా వచ్చి బాగా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. దీంట్లో వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా చూసుకోవాలండి. వాటర్ ఉంటే మళ్ళీ స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది. వాటర్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అప్పుడు తిప్పుకుంటూనే ఉండాలి, లేదంటే బాండికి స్టిక్ అవుతుంది. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనకి స్పైసీకి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. అలాగే మసాలా పౌడర్ కూడా అండి, ధనియాలు, తెల్లగడ్డ, అలాగే 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసి పౌడర్ చేసి వేసాను. మసాలా వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చికెన్ గిజార్డ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.